హాయ్ అండి, welcome back to Medhaswi channel. ఈరోజు రేవాన్ష్ birthday అనేసి ఉయ్యాల థీమ్ తోటి మామిడి చెట్టుకి ఉయ్యాలు కట్టినట్టు ఇలా అరేంజ్ చేసామండి. అసలు చాలా బాగా ఫొటోస్ వచ్చాయి. మరి చూడండి రేవాన్ష్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. ఆ తర్వాత నెక్స్ట్ వేరే డ్రెస్ మార్చామండి రేవాన్ష్కి. డ్రెస్ మార్చి మ్యాంగో ట్రీస్ లాగా మ్యాంగోస్ కూడా పెట్టేశాము. కేక్ కటింగ్కి రెడీగా ఉన్నామండి. నాకు మేధస్వి వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు ఇలాగా చూడండి. నెక్స్ట్ మేధస్వి వాళ్ళు కేక్ కట్ చేస్తున్నారు. రేవాన్ష్ కేక్ కట్ చేస్తుంటే మేధ ఫస్టే లాగేసుకుంటుందండి కేక్ని. ఆమె తినేది ఉండదు, పెట్టేది ఉండదు, కానీ లాగేసుకోవడం మాత్రం ఫస్ట్ ఉంటుంది. లాగేసుకుని ఇలా చేస్తుంది. ఈ కేక్ వచ్చేసి ప్రతి మంత్కి మేము కొనట్లేదు. అంటే మామూలుగా ఏదో అకేషన్స్, మెయిన్ అకేషన్స్కి మాత్రమే కేక్స్ కొంటారు కదా. ఇది మేము బాలామృతం కేక్ మేమే ప్రిపేర్ చేస్తున్నాం ఇంట్లో ఎవ్రీ మంత్ birthday కి అనేసి. చూడండి మేధ కూడా చాలా ఇష్టంగా తింటుంది. కేక్ అయితే చాలా బాగా కుదురుతుందండి. ఆమె తినడమే కాదు, వాళ్ళ నానమ్మకి తినిపించడానికి ట్రై చేస్తుందండి. చూడండి ఎన్నిసార్లు పెడుతుందో వాళ్ళ నానమ్మ తినట్లేదనేసి. చూడండి ఇంకా వెళ్ళిపోతుంది, ఉండట్లేదు అసలు, ఒక్క కుదురుగానే కూర్చోవట్లేదు ఒక్క చోట. అసలు ఫుల్ ఆడుకుంటూ ఆమె ఎంజాయ్లో ఆమె ఉంటుంది. ఇలా కేక్ కట్ చేశాక మళ్ళీ చూడండి, అసలు కేక్ కింద పడిపోయినా కానీ ఆమె వాళ్ళ నానమ్మ నోట్లోనే పెట్టడానికి ట్రై చేస్తుంది తినమని చెప్పేసి. కానీ నోటి దాకా తీసుకొస్తుందండి, కానీ నోట్లో అయితే పెట్టదు. ఏదో ఆమెకి ఇష్టం లేకపోతే మాత్రం నోట్లో పెడుతుంది. చూడండి మళ్ళీ కేక్ దగ్గరికే వెళ్తుంది. కేక్ దగ్గరికే వెళ్ళి కేక్ తీసుకోవాలనుకుంటే మోహిత్ మాత్రం మ్యాంగోస్ అన్నీ తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాండి. వాడికి మ్యాంగోస్ అంటే ఇష్టము. సో మ్యాంగోస్ అన్ని పక్కన తీసుకుని మళ్ళీ కేక్ దగ్గరికే వచ్చారు ఇద్దరు. తినేది ఉండదు, పెట్టేది ఉండదు, కానీ కొట్లాటకి మాత్రం ఫస్ట్ ఉంటారు. తనకు ఆడుకోవడానికి చేతిలో ఒకటి ఉండాలి కాబట్టి మళ్ళీ కేక్ కనిపిస్తుంది కాబట్టి కేక్ దగ్గరికే వెళ్తుంది. మీద ఎలా రెడీ అయిందో ఒకసారి మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను 2 పిలకలు వేసానండి. తన పిలకలు వచ్చేసి జుట్టు బాగా ఉంటలు కట్టిపోయింది. సో అందుకోసం పిలకలు రావట్లేదు, కానీ ట్రై చేశాను 2 జడలు వేయడానికి ఆమెకి. వాళ్ళ తాతయ్య వచ్చి కూర్చున్నారండి. చూడండి తాతయ్య, వాళ్ళ తాతయ్య వాళ్ళు కూడా ఉండననేసి ఇలా ఎంజాయ్ చేస్తుంది అసలు ఆమె, ఎప్పుడు తిరుగుతూ ఉండాలని. వీళ్ళిద్దరిని అన్నదమ్ముళ్ళు అని చెప్పి వీళ్ళిద్దరు పడుకున్నారండి, రేవాన్ష్ మోహిత్. రేవాన్ష్కి వీళ్ళ వీడియో తీస్తుంటే వాళ్ళ అన్నయ్య వచ్చి పక్కన పడుకొని వాడిని నవ్విస్తున్నాడు. వాళ్ళ అన్నయ్య చూసి వాడు నవ్వుకుంటూ ఆడుకున్నాడు. తర్వాత మేధస్వి వచ్చిందండి. చూడండి వాడికి అప్పటికే ఆకలేసేసింది. సో అందుకోసం వాడు ఏడుస్తున్నాడు. కానీ మేధస్వి చూడండి, మేధస్వి మాత్రం ఎంజాయ్ చేస్తుంది. ఆమెకి ఏమీ అర్థం అవ్వట్లేదు, పడుకొని ఊరికే అట్లాగా నవ్వుకుంటూ అసలు వాడు ఏడుస్తుంటే ఏం నవ్వుతుంది మమ్మల్ని అందరినీ చూసేసి. సో ఫుల్ ఎంజాయ్ చేశారండి రేవాన్ష్ birthday లో అయితే మాత్రం. ఆ తర్వాత మోహిత్ కూడా వచ్చాడండి. మోహిత్ కూడా వాళ్ళ పక్కన పడుకొని చూడండి ముగ్గురు అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే అంత బాగా ఎంజాయ్ చేస్తుంది. మేధ ఆనందంలో అయితే రేవాన్ష్ని కొట్టడానికే పోతుంది. ఒక్కోసారి అయితే అసలు ఆమె వాడి చెయ్యి తీసుకొని తెలియకుండానే కొరకడానికి పోతుంది ఆమె.
షర్ట్ కూడా లాగేస్తుందండి. చూడండి అసలు మోవిత్ ఏం చేస్తే అది చేయాలనుకుంటుంది. రామ్ రామ్ అని కూడా మోవిత్ చప్పట్లు కొడితే ఆమె క్లాప్స్ కొడుతుంది. ఆమెకు వచ్చు కానీ చెయ్యట్లేదు. చూడండి వాడి జుట్టు కూడా పీకేస్తుంది చెప్తుంటే, ఎంత చెప్పినా కానీ. ఇంకా తర్వాత ఇదంతా కాదనేసి మ్యాంగో ఆకుల్ని తీసేసి ఇలాగా అంతా పాడు చేసేస్తుంది తీమామ. చూడండి ఎలా మీద వేసుకుంటుందో మ్యాంగో లీవ్స్ అన్నీ తీసుకొని వచ్చేసి, మ్యాంగో లీవ్స్ తీసుకొని వచ్చి ఇంకా అలా ఆడుకుంటూ ఇంకా ముగ్గురు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత రేవాన్ష్ నిద్రపోయాడండి. నిద్రపోయాక వాళ్ళ అన్నయ్య వచ్చి వాడిని ముద్దు చేస్తున్నాడు. వాడికి ఎంత ఇష్టమో మేధాని కానీ రేవాన్ష్ని కానీ అట్లా పెట్టుకొని ముద్దు పెట్టుకుంటూనే ఉంటాడు. వాళ్ళు బాగా కేర్ తీసుకుంటాడండి వీళ్ళిద్దరి గురించి మోవిత్. చేతిలో ఏదున్నా కానీ ముందు వీళ్ళకే పెట్టాలనుకుంటాడు, తినిపిస్తాడు కూడా. కానీ చేతికైతే ఇవ్వడు వాడు, కానీ తినిపించాలనుకుంటాడు, అందరికీ తీసుకొచ్చి పెడతాడు. చూడండి ఎట్లా ఒత్తుకుంటూ వాడిని ఆడుకుంటున్నాడు. వాడిని నిద్ర లేపేయడానికే ట్రై చేస్తున్నట్టున్నాడు మోహిత్. కానీ ఫుల్ ఇష్టం అండి వాడికి. అది చూడండి ముద్దులు ఎలా పడుతున్నాడు వాడు. ఇంక రేవాన్ష్ నిద్రపోతున్నాడు అనేసి వెళ్ళిపోయాడండి. ఇంక మీద వచ్చి పడుకుంది పక్కలో పడుకొని. అసలు చూడండి రేవాన్ష్ని కొడుతుంది, లేపుతుంది, అరుస్తుంది గట్టి గట్టిగా. ఆమెకు ఆమె తప్ప ఇంకెవరైనా నిద్రపోవడం ఇష్టం ఉండదు. మోహిత్ నిద్రపోతున్నా రేవాన్ష్ నిద్రపోతున్నా అరవడమే కాదండి, వాళ్ళని లేపేస్తుంది కూడా నిద్ర. రేవాన్ష్ని బాగా లాగుతుంది, కొరుకుతుంది, గిచ్చుతుందండి. అసలు మేమైతే చాలా కేర్ఫుల్గా ఉంటాము ఎక్కడ మా లాగేస్తుంది అనేసి. కానీ మోవిత్ వచ్చి దీన్ని నెడుతాడు బొమ్మల కోసం అని చెప్పి. బొమ్మలు మాత్రం ఇవ్వడు, కానీ మిగతావన్నీ షేర్ చేస్తాడు, కానీ బొమ్మలు మాత్రం ఇవ్వనే ఇవ్వడు మోవిత్. సో అలాగ ముగ్గురు ఫుల్ ఎంజాయ్ చేస్తారండి ముగ్గురు ఒక చోటు ఉంటే. చూడండి నేను వచ్చి కూర్చున్నానేసి రేవాన్ష్ నా వల్ల పడుకున్నాడు. ఈమె మాత్రం ఈ పనిలో ఉంటుంది. ఈమెకు కూడా మ్యాంగోస్ ఇష్టము, ఏదైనా కానీ తీసుకొని తినడానికి ట్రై చేస్తుంది. ఆమె తిన్నా తినకపోయినా. రేవాన్ష్ 4th month birthday అట్లా ఎంజాయ్ చేసామండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching this video.